Welcome to MenZlook. ఈరోజు మీకు చూపించబోతున్నాను హెవీ డెనిమ్ షర్ట్స్. దీనిలో త్రీ టైప్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, అవి ఏంటో మరి చూసేద్దాం. ఇప్పుడు ఇక్కడ కనబడుతున్న షర్ట్ వచ్చేసి light green and blue colour shirt. ఇది హెవీ డెనిమ్, మీకు కొంచెం షేడ్ మాదిరి కనబడుతుంది. అది అలా ఉంటే చాలా లుక్, ఇంకా షేడ్ అవుతుంటే ఇంకా లుక్ ఉంటుంది. కలర్ షేడ్ అవ్వడం అయితే ఏముండదు. క్వాలిటీ చూసినట్లయితే చాలా హెవీ ఫ్యాబ్రిక్ ఉంది. ఇదైతే ప్యూర్ కాటన్. మీకు డెనిమ్ ఎక్కడెక్కడ కలుస్తున్నారు, మీకు కనబడుతున్న అక్కడక్కడ లైన్స్ కనబడుతున్నాయి కదా, స్మాల్ లైన్స్ వైట్ వైట్గా, అదంతా జీన్స్ క్లాత్ అన్నమాట. జీన్స్ ప్లస్ కాటన్ యాడ్ ఉంటుంది. ఈ కాలర్ మొత్తం వచ్చేసి jeans cloth, pure jeans cloth. And packet ప్యాకెట్తో కూడా ప్యాకెట్ కూడా ఉన్నాయన్నమాట. సేమ్ జీన్స్ క్లాత్, మొత్తం డబుల్ డబుల్ క్లాత్. దీనికి ఒక్కొక్కటి ఒక రకంగా డిజైన్ వస్తుంది ప్యాకెట్స్కి. మీరు క్వాలిటీ చూసినట్లయితే చాలా డిఫరెంట్ క్లాత్ ఉందన్నమాట ఇది. మీరు ఇలాంటి షర్ట్స్ ఏమన్నా వాడి ఉంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎంతమంది వాడారో చూద్దాం. దీని బ్రాండ్ వచ్చేసి R ninety two. This is own ఫ్యాక్ own manufacturing brand. Fitting చాలా స్లిమ్గా ఉంటుంది. ఇది కంఫర్ట్ వల్ల సెట్ కావాలన్నమాట, ఎందుకంటే ఫ్యాట్ ఉంటుంది కాబట్టి, స్టమక్ హెవీగా ఉంటుంది కాబట్టి అవి సేల్ కావు. కొంతమంది సేల్ అయ్యే వాళ్ళకి చాలా తక్కువ రేర్గా సైజు దొరుకుతాయి అన్నమాట. మనం ఫోల్డింగ్ విషయానికి వచ్చేస్తే ఫస్ట్ స్పాన్ తీసుకోవాలి. దీనికి నార్మల్ ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. ఓన్లీ హ్యాండ్ ఫోల్డ్ చేసినట్టయితే అవి పర్ఫెక్ట్గా ర్యాక్లో ఉండవు. బట్ మీరు కాలర్ దగ్గర అయితే కార్నర్ పర్ఫెక్ట్ సెట్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం డిఫరెంట్ నీట్గా కనబడదు అన్నమాట ఫోల్డింగ్. ప్రతి షర్ట్కి మినిమం త్రీ ఫోల్డింగ్ చేసినట్టయితే లుక్ చాలా బాగా కనబడుతుంది. కాలర్ కూడా డబుల్ క్లాత్ ఉంది, చాలా అవుట్ సైడ్ అయితే బాగా స్టిఫ్గా ఉంది, ఇన్సైడ్ అయితే బాగా స్మూత్గా ఉంది అనమాట. ఇది వచ్చేసి maroon red and white and blue, three colours, అంటే త్రీ మల్టీ కలర్స్ అన్నమాట. మూడు కలర్స్ యాడ్ అయి ఉన్నాయి దీనిలో. దానిలో అయితే two colours, green and blue మాత్రమే యాడ్ అయింది.
సేమ్ దాని మాదిరే ఇది కూడా, దానిలో కలర్స్ ఇది ఒక సెకండ్ కలర్ ఇది. ఇలాంటి షర్ట్లని మినిమం అంటే సెవెన్ ప్లస్ అంటే సెవెన్ హండ్రెడ్ ప్లస్ సేల్ చేసుకోవచ్చు. అంటే ఎవరి టాలెంట్ బట్టి వాళ్ళు సేల్ చేసుకోవచ్చు. మనమైతే సెవెన్ హండ్రెడ్ పే సే సేల్ చేస్తాం అనమాట. ఇక్కడ దీనికైతే హెవీ డెనిమ్ ఉంది చూడండి, మొత్తం లైన్స్ హెవీగా ఉన్నాయి. ఇవి చాలా లుక్ డిఫరెంట్ లుక్ కనబడుతుంది. లేకపోతే ఇది సింపుల్ ప్యాటర్న్ అనమాట. డెనిమ్ యాడ్ కాకపోతే నార్మల్ ప్యాటర్న్లా ఉంటుంది ఇది. కస్టమర్స్ కానివ్వండి, ఇంకా డైలీ యూజ్ చేసే వాటి మాదిరి ఉంటుంది అన్నమాట ఇది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ షేర్ చేయండి. మీకు business ideas కోసం మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మన డిస్క్రిప్షన్లో నా Instagram ఐడి ఇచ్చాను, దానికి మెసేజ్ చేసుకోవచ్చు. ఆర్డర్ కావాలన్నా అదే సేమ్ Instagram ఐడికి మీరు మెసేజ్ చేయొచ్చు. Thank you for watching. జై హింద్.